అందరికీ నమస్తే అండి, నేను మీ సైదుల్ని. ఈరోజు ముచ్చట ఏంటి అంటే, నిన్న జమ్మూ అండ్ కాశ్మీర్లో జరిగిన సంఘటన అయితే ఇప్పటికి మర్చిపోలేకపోతున్నాము. చాలా బాధాకరమైన విషయము. అందరూ స్పందిస్తున్నారు, ప్రతి ఒక్క రాజకీయ నాయకులు అందరూ స్పందిస్తుంటే మాత్రము మన తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేసేది ఏంటి అంటే ఈ విషయం మీద స్పందించలేకపోతున్నారు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళకి సంబంధం లేదు కదా.
ప్రపంచమంతా, ప్రపంచ దేశాలంతా
ప్రపంచం అంతా, ప్రపంచ దేశాల్లో ఉన్న వాళ్ళంతా పెద్ద పెద్ద మేధావులు, రాజకీయవేత్తలు అందరూ స్పందిస్తున్నారు.
ట్రంప్, చైనా పిఎం అందరు స్పందిస్తుంటే మనోళ్ళేమో రజతోత్సవం పేరుతోటి
స్పందించి మనోళ్ళు రజోత్సవ రజతోత్సవ కార్యక్రమాలు అని బిజీ అయిపోయారు.
బిజీ ఉన్నారు.
ఎట్లా ప్లాన్ చేయాలి, ఎన్ని కార్లు పెట్టాలి, ఎన్ని ఎడ్ల బండ్లను తేవాలి, ఎన్ని ఎద్దుల బండ్లు ఉండాలి, దానికి కలరింగ్ ఎట్లా వేయాలి, రోడ్లు ఎట్లా ఉండాలి, పార్కింగ్ ఏంది, ఈ బిజీలో అయిపోయారు. ఆడ ఇరవై ఏడు మంది చనిపోతే
నేను ఏమనుకున్నా అంటే నైట్ ఇది జరిగితే పొద్దున సభ వాయిదా వేసుకుంటారేమో, దేశానికి దా నమస్తే పెట్టి పాపం టూరిస్టులు చనిపోతున్నారు, మా సభ మాకు దేశం ప్రజల కన్నా మా సభ ఎక్కువనా, కనీసం కేసీఆర్ అన్న స్పందిస్తాడు, మేము సభ వాయిదా వేసుకుంటాము, మేము సభ చేసుకోము, ప్రపంచ ఆ టూరిస్టులంతా ఆత్మకు శాంతి కలగాలి, ఆర్మీ అధికారులు చనిపోయారు, దేశం కోసం ఫైట్ చేయాలి, మీరు అట్లా ఇట్లా చేస్తారు, ఎందుకు మోడీ ఇంత నెగ్లెక్ట్గా ఎందుకున్నావు అని చెప్పి స్పందిస్తాడు.
పాపం అరే సభ ఎక్కువనా, శాంతి కలగ
కనీసం మోడీ మోడీ వైఫల్యం గురించి కూడా ప్రశ్నిస్తారు అనుకున్నాం.
స్పందిస్తారు అది
కానీ రథోత్సవ సభలో బిజీ అయిపోయారు, చాలా బిజీ అయిపోయారు.
బిజీ అయి ఫుల్ బిజీ అయిపోయారు. ఏ ఛానల్లో కూడా ఎందుకు అంటే ఈ వీ చూడండి ఒకసారి మీరు అన్ని యూట్యూబ్ ఛానల్ చూస్తే ఈ వీడియోని పక్కకు దోసేసి నిన్న జరిగిన జమ్మూ అండ్ కాశ్మీర్ వీడియోలో ఏదో నేషనల్ వైజ్ నేషనల్ ఛానల్స్ తప్ప మిగతా లోకల్ ఛానళ్ళు మాత్రం ఏ ఛానల్ కూడా ఆ ఉగ్రవాదుల దాడిని ఖండిస్తలేరు, ఎవడు కూడా స్పందిస్తలేరు, టెలికాస్ట్ కూడా చేస్తలేరు.
నేషనల్ ఛానల్సే నేను ఇష్యూ జరిగి నేను ఖండిస్తలేదు, కనీసం టెలికాస్ట్ కూడా చేయలేదు. న్యూస్ నార్త్ న్యూస్ ఛానల్లో తీసుకొని న్యూస్ చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది.
చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మన ప్రాంతీయ పార్టీలు వీళ్ళంతా ఎందుకు రెస్పాండ్ అవుతలేరు చూసినామా? ఎంత ఎక్కడ పోతుందిరా భయ్ సమాజము దేశంలో జర ఇవాళ మొన్న బంగ్లాదేశ్లో జరిగింది, మొన్న హిందువుల మీద దాడులు జరిగినాయి.
బంగ్లాదేశ్లో హిందువుల మీద దాడులు జరుగుతున్నాయి,
తర్వాత మొన్న పశ్చిమ బెంగాల్లో జరిగినాయి దాడులు హిందువుల మీద.
పశ్చిమ బెంగాల్లో జరుగుతున్నాయి, జమ్మూ కాశ్మీర్
ఈరోజు జమ్మూ కాశ్మీర్లో జరిగింది. రేపు తెలంగాణ జరగడానికి రీజన్ ఏముంది?
రీజన్ ఏమో
రేపు తెలంగాణ జరగవచ్చు కదా. ఇదే చార్మినార్ పోయి చూడనీకి పోయిన వాళ్ళు అందరూ కాల్చి పడేసే పరిస్థితి ఏంది?
కనీసం స్పందించకుండా
స్పందించకుండా నీ రజోత్సవ కార్యక్రమం అంత ఇంపార్టెంట్ అయిందా? అరే నాయన, అక్కడ గవర్నమెంట్ ఆఫీసర్లు సామాన్య ప్రజలు రా నాయన, టూరిస్టులకు చూడనీకి పోయి చనిపోతే పిల్లలు ఎంత అసలు ఎంత ఒక సినిమాలలో చూపించినంత విధంగా ఉందిరా నాయన. భార్య వేడుకుంటుంది, వద్దు ప్లీజ్ దయచేసి చంపకండి అని వేడుకున్నా కూడా హనీమూన్ ట్రిప్కి వెళ్ళి భర్త మూడు రోజులు కాలే పెళ్ళి అయ్యి భర్త చనిపోయిండు, కండ్ల ముందర చంపేసారు.
ఏడుకుంటే హనీమూన్ ట్రిప్కి వెళ్ళారు పిల్లల పాపలతో.
అది కూడా నువ్వు హిందువా ముస్లిమా అని చంపి పడేసారు. ముస్లిం కాకపోతే హిందూ అంటే కథం కాల్చి పడేసారు.